ప్రాంతంలో తీవ్ర వరద వచ్చి చాలామంది దాదాపు యాభై మంది వరకు చనిపోయారు. అలాగే చాలా ఆర్థిక నష్టం చాలా మందికి జరిగింది. అలాగే వరదలు చాలా రోజు చాలా రోజుల వరకు వరద తగ్గకపోవడంతో మన ప్రభుత్వ ఆదేశాల మేరకు మన ఆదోని నుండి దాదాపు డెబ్బై మంది కార్మికులు గత నెల మూడవ తేదీన ఆగస్ట్ మూడవ తేదీన ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళడం జరిగింది. సో వాళ్ళని ఈరోజు మనం సన్మానించుకోవడం అనేది మన బాధ్యతగా భావించి ఈరోజు జైభీమ్ యూత్ ఆధ్వర్యంలో వారిని ఒక చిన్న పూల వర్షంతో మనం స్వాగతం పలకాలని ఈరోజు అన్ని పార్టీల పెద్దలను, మా జైభీమ్ యూత్ సభ్యులను అందరినీ ఈరోజు అందరూ కలిపి పెద్దల్ని అన్ని పార్టీల వాళ్ళని పిలవడం జరిగింది. అలాగే మా పిలుపు ఇచ్చిన వెంటనే పెద్దలు మా ఎక్స్ఎంఎస్ జైన్ గారు, అలాగే జనసేన ఇన్ఛార్జ్ ఆదోని ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారు, కల్లుబావి రాజు గారు, అలాగే మన జై భీమ్ యూత్ అధ్యక్ష ఉపాధ్యక్షులు మారన్న గారు అందరూ వచ్చి ఈరోజు మన కార్మికులకు కార్మికులకు ఘనంగా స్వాగతం పలవడానికి వచ్చారు. ఇప్పుడు పెద్దలు ఎక్స్ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నారు.
ఈరోజు చాలా సంతోషమైన విషయము, మా ఆదోని నుంచి కార్మికులు పోయి కష్టకాలంలో ఈ రాష్ట్రంలో ఏదైతే వరదలు వ్యాపించి విజయవాడలో మన ఆదోని నుంచి డెబ్బై మంది పోయి అక్కడ ప్రజలకు సేవ చేస్తూ నీటిలో మేము వాట్సాప్ కూడా చూసాము మీది. చాలా వరకు మోకాల వరకు నీళ్ళు, వీపు వరకు నీళ్ళు ఉంటే కూడా చాలా కష్టపడి తెలుగు ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం పనిచేసిన మా ఆదోని ప్రజలకు ఎంత చెప్పినా తక్కువే అది. కనుక వారికి ఒకసారి నేను నమస్కారం చేసుకుంటున్నాను. ఎందుకంటే కష్టకాలంలో ఎవరైతే పనిచేస్తారో చాలా జ్ఞాపం పెట్టుకుంటారో. అందులో మా ఆదోనికి ఇంత మంచి పేరు తెచ్చిన ప్రతి కార్మిక సోదరులకు అందరికీ పేరు పేరున నా తరపున ధన్యవాదాలు చెప్తూ, ఆదోని ప్రజల తరపున కూడా మీకు ధన్యవాదాలు చెప్తున్నాను. ఇలాంటి ఆపద వచ్చినప్పుడు ఏ ఏ కార్యక్రమకైనా ముందుకుండి చేయవలసిన బాధ్యత మన అందరిపైన ఉంది. కనుక మీరు చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ, ఈ కార్యక్రమంలో మమ్మల్ని పిలిచి మేము మా చేతుల మీదుగా మిమ్మల్ని సన్మానం చేసే భాగ్యం కల్పించినందుకు మీ యొక్క సంఘం సభ్యులకు, ఇక్కడ ఉండే అన్ని పార్టీ నాయకులకు పేరు పేరున నేను నమస్కారం చేస్తూ జై తీసుకుంటాను. జై భీమ్.
ఎంతో.
విజయవాడలో వచ్చినటువంటి వరద ఉధృతి, ఆ యొక్క వరద ఉధృతికి విజయవాడ నగరం అంతా అతలాకుతలమైంది. దానికి దాని పరిణామాలు కొంతమంది ప్రాణాలు, వేలాది పశువులు మృత్యువాత పడడము, అలాగే లక్షల మంది వాళ్ళ యొక్క జీవన శైలిని కోల్పోవడము, మొత్తం దాదాపు నడుములోతు నీళ్లు ప్రతి ఇంట్లో ప్రవహించినప్పుడు వాళ్ళ నుంచి వాళ్ళ వాళ్ళు పడుతున్నటువంటి ఆపద నుంచి ఎవరు కాపాడుతారా అని అనుకున్న తరుణంలో, ఎందుకంటే వాళ్ళని ఆ నీళ్ల నుంచి బయటికి తేవడమే కాదు, మొత్తం వాళ్ళు నార్మల్ లైఫ్కి వచ్చే విధంగా వాళ్ళ యొక్క ఇండ్లను, వాళ్ళ యొక్క పరిశుభ్ర వాళ్ళ యొక్క పరిసరాలను శుభ్రం చేయడమే కాకుండా వాళ్ళకు వచ్చినటువంటి ఫ్లడ్ వాటర్ నుంచి వాళ్ళకు డిసీజెస్ రాకుండా శానిటేషన్ చేయాలి. కరెక్ట్ క్లోరిన్ ఇది అయితేనేమి, మిగతా మెడిసిన్స్ అయితేనేమి అక్కడ ఇది చేయాలి. సో ఇటువంటి తరుణంలో ఎవరు వస్తారనుకున్న తరుణంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు శానిటరీ వర్కర్స్, దాదాపు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి శానిటరీ వర్కర్స్ అందరినీ, పారిశుద్ధ కార్మికులను అందరినీ అక్కడికి పిలిపిస్తే ఎనిమిది వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా అక్కడికి వెళ్ళి ఆ నగరాన్ని పరిశుభ్రం చేసి ఈరోజు వాళ్ళు హీరోలుగా ఈరోజు తిరిగి వచ్చారు. ఎందుకంటే అందులో భాగంగా మన ఆదోని మన ఆదోని పట్టణం నుంచి దాదాపు తొంభై మంది శానిటరీ ఇన్స్పెక్టర్ పులికొండ మరియు శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో దాదాపు తొంభై మంది పోయి మనం చూసాం వీడియోలు. వీళ్ళు పోతే అక్కడ ఏం పని చేస్తారనేటువంటి వీడియోస్ మనం చూస్తుంటే అసలు ఒళ్ళు జలధరించిపోతుంది. ఎందుకంటే చనిపోయినటువంటి పశువుల కబేళాలు తీసుకొని దాని మీద వేసుకొని తర్వాత మిగతావంతా అక్కడ ఉన్నటువంటి చెత్తని మొత్తాన్ని పరిశుభ్రం చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలను కూడా ఆ యొక్క నీటి నుంచి రక్షిస్తూ బయటికి తీసుకొని రావడము, అక్కడ డ్యామేజ్ అయినటువంటి విజయ విజయవాడ నగరంతో పాటు ఇతర పల్లెలు, చుట్టుపక్కల పల్లెల్లో అంతా వాళ్ళ ఒక పనిని చేసి, నేను ఎందుకంటానంటే ఇది వెల కట్టలేనిది. మన ఇంటి ముందు మనం చెత్త పడితేనే మనం ఊడ్చుకోలేని పరిస్థితిలో మనం ఉన్నాం ఈరోజు. ఎందుకంటే ఓపెన్గా చెప్తున్నాను, ఎందుకంటే మనం ఇంటి ముందు ఉంటే ఎవడో వస్తాడులే ఊడుస్తాడులే అంటున్నాను. అటువంటిది వాళ్ళ జీవనోపాధి కోసం ఇటువంటి వృత్తిని ఎన్నుకొని ఈరోజు ప్రజలను ఆరోగ్యం బారి నుంచి కాపాడుతున్నటువంటి దాంట్లో ప్రప్రథమ స్థానం ఎవరిది ఉందంటే పారిశుద్ధ కార్మికులది అని నేను చెప్పగలను. ఎందుకంటే ఈరోజు మనం పోతాం, ఎక్కడికైనా పోతే కొంచెం వాసన వస్తే ముక్కు మూసుకుంటాం, చెత్త బండి వస్తే మనం ఆ దగ్గరికి కూడా వెళ్ళాం. కానీ వాళ్లకు మాస్కులు ఉండవు, మిగతా వాళ్ళకి కావాల్సినటువంటి అక్కడ వాళ్ళ అవసరాలు ఏముంటాయో వాళ్ళు పూర్తి చేసే వాళ్ళు ఉండరు. కానీ వాళ్ళు రోగాల బారిన పడతామన్నా కూడా తెలిసినా కూడా ఈరోజు డ్రైనేజీల్లో పోతారు, క్లీన్ చేస్తారు మన ప్రజల కోసము. ఊరు ఇంటి ముందర వస్తారు, చెత్తను ఊడుస్తారు, స్వీపర్లు ఉన్నారు, మిగతా అన్ని రకాల పారిశుద్ధ కార్మికులు. నిజమంటే నేను ఓపెన్గా నేను ఒక విషయం చెప్తున్నా, ఇది ఇది hats off to all the sanitary workers. ఎందుకంటే వాళ్ళ రుణం తీర్చుకోలేనిది. ఆదోని నియోజకవర్గ ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలి. మీ ఇంటి ముందరకు వచ్చేటువంటి పారిశుద్ధ కార్మికులకు ప్రతి ఒక్కరికి మీరు రెస్పెక్ట్ ఇవ్వాలి, ప్రతి ఒక్కరిని ఆనర్ చేయాలి. ఇటువంటి తరుణంలో ప్రతి ఒక్కరు ఇటువంటి విషయాలు, ఎందుకంటే ఏదో పోయినారులే, ఏదో వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసి వచ్చినారులే అనేది కాదు. ఎందుకంటే ఇంతకంటే అత్యుత్తమమైనటువంటి సేవ ఈ దేశంలో ఇంకోటి ఏది ఉండదని నేను మీడియా ముఖంగా తెలియజేసుకుంటాను. అందుకే ఇక్కడ వెళ్ళొచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మా ఆదోని నియోజకవర్గ ప్రజల తరపున మా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు ఎక్కడ రాష్ట్రంలో ఏ విపత్తు జరిగినా, లేకుంటే దేశవ్యాప్తంగా ఏ విపత్తు జరిగినా ఆదోనిలో ఉన్నటువంటి పారిశుద్ధ కార్మికులు ముందుంటారు, బలంగా ఉంటారు, బలంగా పనిచేస్తారని నిరూపించుకొని ఈరోజు మీరు ఇక్కడికి వచ్చారు. మిమ్మల్ని స్వాగతం పలకడానికి ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి జైభూమి యూత్ వారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాము.
అక్కడ ఎన్నో ప్రలోభాలై చెరువులు తెగిపోయి ఎన్నో రకాలుగా మరి నిరాశలైపోయినటువంటి అక్కడ ఎంతో మరి ఇబ్బంది ఉన్నందువల్ల మరి ఆదోని నుంచి మున్సిపల్ కార్మికులు డెబ్బై మంది పోయి అక్కడ మరి సేవడం చేయడము మరి ఎంతో మనకి ఆదోని కూడా మంచి ఆ కర్నూలు జిల్లా ఆదోని కూడా మంచి పేరు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. వాళ్ళైతే మరి ఇక్కడ గతంలో కూడా మరి మున్సిపల్ కార్మికులు మరి కరోనా వచ్చి ఎన్నో రకాల మరి మనమే బయటికి రాలేని పరిస్థితిలో వాళ్ళ ముందుండి ప్రాణాలు తెగించి మరి ఈరోజు సేవ చేస్తున్నారంటే వాళ్ళకి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం.
యూత్ ఆధ్వర్యంలో అన్ని పార్టీలకు పిలుపు ఇవ్వడానికి ముఖ్య కారణం ఏమంటే మన మన కోసం మనము డైరెక్ట్గా విజయవాడకి వెళ్ళి సేవ చేయలేం కాబట్టి మన తరపున మన ఆదోని తరపున వెళ్ళిన ప్రతి పారి పారిశుద్ధ కార్మికునికి మనము సంఘీభావం తెలియజేయాలని ఒక ఉద్దేశంతో ఈరోజు పిలుపు ఇవ్వడం జరిగింది. ఇది ముఖ్య ఉద్దేశం జైభీమ్ యూత్ నుంచి మేము కోరుకునేది ఎప్పుడైనా కానీ ఒకటి ఏదంటే, దేశంలో ఏదైనా సమస్య వచ్చింది, దేశానికి రక్షణ కావాలంటే మన సైనికులు ఎలాగైతే ముందుండి పోరాడుతున్నారో కరోనా టైంలో కానీ ఇప్పుడు వరదల సాయం కానీ ఏదైనా విపత్తు జరిగినా ముందుండి మన ఆరోగ్య ప్రజల ఆరోగ్యానికి ఎంతో సేవ చేసి ఆరోగ్య అంటే అనారోగ్య పాలు కాకుండా ఆరోగ్యంగా ఉండడానికి కోసం కృషి చేస్తున్న ప్రతి పారి పారిశుద్ధ కార్మికుడిని మనము గౌరవించాలని ముఖ్యంగా కోరుకుంటున్నాను. అలాగే ఏదైతే వరదలో ఈరోజు పనిచేసి వచ్చినారో బురదలో కానీ ఇంకా అక్కడ ఉన్న కలబరాల్లో పనిచేసి వచ్చిన ప్రతి కార్మిక కార్మికునికి హెల్త్ పరంగా హెల్త్ చెకప్ చేయించాలని మేము ఆదోని తరపున మా జైభీమ్ యూత్ తరపున ఆదోని కమిషనర్ మున్సిపల్ కమిషనర్ గారిని కానీ మామూలుగా మా ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారిని కానీ కోరుకుంటున్నాము. అలాగే వీళ్ళకి సేఫ్ కాలువలు తీసే టైంలో కానీ ఏదైనా చెత్త ఊడ్చే టైంలో కానీ సేఫ్టీ గైడ్ సేఫ్టీ టూల్స్ అసలు వాడటం లేదు కాబట్టి వీళ్ళకు అవి ప్రొవైడ్ చేయాలని, వీళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ పరంగా కానీ వీళ్ళకి ఎప్పుడు ఇంకా బెస్ట్ చాయిస్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం, ఇది డిమాండ్ చేస్తున్నాం. జై. నా పేరు గర్జనారాజు.
మున్సిపాలిటీ వర్కర్గా ఇందులో నుంచి మేము తొంభై మంది వర్కర్గా వెళ్ళాము. అక్కడ వచ్చి పూర్తిగా లోతట్టు ప్రాంతాలన్నీ మునిగినాయి. మేము ఏ అక్కడి నుంచి ఎక్కడ చనిపోయి ఉంటే కబేళాలు అక్కడి నుంచి తీసుకురావాల. మాకు హెల్త్ డిపార్ట్మెంట్ సెక్షన్ వారికి మమ్మల్ని ఒక ఫార్టీ మెంబర్స్ని అక్కడ అప్పగించారు. మిగతా వాళ్ళని సందుల్లోన ఎక్కడైతే గలీజ్ ఉంటుందో, ఎక్కడైతే కాలువలు పూడికలు ఉంటాయో, అడ్డం పడి ఉంటాయో అక్కడ ఉన్న వాటిని చెత్త చెదారం ఎత్తడానికి వెళ్ళినారు. మా అనుభవం ప్రకారము ఎక్కడ చూసినా ఈ లోతు వరకు మా పై వరకు ఉన్నాయి వాటర్స్. ఆ వాటర్స్లో నుంచి మేము ట్రాక్టర్ ఉంటుంది, జేసీబీ ఉంటుంది. ఆ జేసీబీ ముందుండే వాటి దగ్గర నిలబడి అక్కడ వరకు వెళ్ళి ఏదైతే చనిపోయి ఉంటావో చనిపోయిన కుక్కలను కానీ ఆవులను కానీ ఎవరైనా మనుషులు ఆపదలో ఉంటే కానీ అటువంటి వాళ్ళని కానీ మేము తీసుకొచ్చినాము. పైగా మళ్ళీ మా ట్రాక్టర్లోన అన్నము వాటరు అన్నీ తీసుకొని వెళుతుంటే పోలీసు వారు కూడా మా చేతికి ఇచ్చినారు. వాటిని కూడా తీసుకెళ్ళి అక్కడ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకు తినడానికి లేకున్న వాళ్ళకు మేము కూడా సాయం చేసినాము. కొద్ది వరకు పైన అపార్ట్మెంట్లు పూర్తిగా వాటరు, బైకులు, కార్లు అన్నీ మునిగిపోయినవి. కొద్ది వరకు ఇప్పుడు nine seven nine ten ninety percent water మొత్తము వెళ్ళిపోయినాయి. టెన్ పర్సెంట్ ఒకటే వారధి దగ్గర ఉన్నాయి. మాకు అక్కడ.